హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన లతాస్ కిచెన్లో బీన్స్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూడండి, ఎంత కలర్ఫుల్గా గ్రేవీ లేకుండా ఫ్రై మాదిరి ఎలా వచ్చిందో. ఇది తయారు చేసుకోవడానికి కావాల్సినవి బీన్స్, ఉల్లిపాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఓ ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు అలా కలుపుతూ ఉంటే లైట్గా ఫ్రై అయ్యాక ఇందులోనే వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకుని వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసి ఈ రెండు మంచి కలర్ఫుల్గా వచ్చాక లైట్ గోల్డెన్ కలర్లో అలా ఉల్లిపాయలు కలుపుతూ ఉంటే లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేస్తాయి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక దీంట్లోనే మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలు ఒక కప్పు వేసుకొని అలా కలుపుతూ ఉండాలండి. కలిపితే టమోటా మీద పొట్టు పైకి వచ్చేటట్టు బాగా మగ్గి మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ పైకి తేలుతుంది చూడండి. అలా తేలి ఇలా ఫ్రై అవ్వాలి. టమోటా ఉల్లిపాయ మొత్తం ఫ్రై అయ్యాక దీంట్లోనే మనం ముందుగా కడిగి పెట్టుకొని కట్ చేసుకున్న బీన్స్ ఉన్నాయి కదండి, ఆ బీన్స్ వేసేసుకొని కలుపుకోండి. ఎంచక్క నెమ్మదిగా స్లో ఫ్లేమ్లో పెట్టి అలా కలుపుకోండి. బీన్స్ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బీన్స్కి పట్టేటట్టు ఆయిల్తో అలా కలుపుకుంటే దాంట్లోనే one and half spoon spoon salt, half table spoon పసుపు వేసుకొని ఈ బీన్స్ని బాగా మగ్గించుకోవాలండి. చూడండి, ఇవన్నీ కలిపేస్తే సాల్ట్ అంతా బీన్స్ ముక్కలకు పడుతుంది. దానిలో వాటర్ అంతా వదిలేస్తే టేస్ట్ బాగుంటుందండి కర్రీ.
దీంట్లోనే ఒకసారి మూత పెట్టేసి ఉంచేసి మధ్య మధ్యలో కలుపుకోండి. కలుపుకుంటూ ఉంటే కింద ముక్కలు ఉడుకుతాయి కదండి, పై ముక్కలు ఉడకవు. అందుకనే ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్కి ముక్కలు కలుపుకుంటే కింద ముక్కలు పై ముక్కలు బాగా ఉడికి బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అలా కలపండి. ఇలా మధ్య మధ్యలో బీన్స్ కలుపుకోవడం వలన టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఆల్మోస్ట్ కుక్ అయింది, బాగా మగ్గిపోయింది. చూడండి, దీంట్లోనే ఒక గ్లాసుడు వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసుకొని లైట్గా ఉడికించుకుంటే ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అంతే ఫ్రెండ్స్. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది. ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటే రెడీ అయిపోయిందండి బీన్స్ కర్రీ. వీడియో మీకు నచ్చితే please like, share, subscribe friends. Thank you.